Koti Deepotsava కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు త్రిపుర గవర్నర్ గౌరవనీయులు శ్రీ ఎన్ ఇంద్రసేనారెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
koti deepotsava కార్యక్రమానికి విచ్చేసినటువంటి తిరుపతి శ్రీ లలితాపీఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ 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 స్వరూపానందగిరి స్వామి గారికి, బరంపూర్ పీఠం పీఠాధిపతి గారైనటువంటి శ్రీ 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 అవధూతగిరి మహారాజు గారికి, ఈ కార్యక్రమం నిర్వహించ నిర్వహిస్తున్నటువంటి N T V Bhakthi T V channel Narendra Chaudhary గారికి, నరేంద్ర చౌదరి గారు ఎంత అనుకున్నా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి వారి సతీమణి రమాదేవి గారికి, సపోర్ట్ చేస్తున్నటువంటి వారి కూతురికి, వారు చేపట్టినటువంటి కార్యక్రమానికి మీరందరూ వచ్చి దాన్ని బలపరుస్తున్నటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదికపై ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, మిత్రులారా, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. కల్చర్ అనేటువంటిది మనం మనం పూజించేటువంటి దాంట్లో తారతమ్య భేదాలు లేకుండా అన్ని వర్గాల వారిని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు మనం ఇప్పుడు చూసాం. కోలా కోలాటం చేసేటువంటి వాళ్ళు, డ్యాన్స్ చేసేటువంటి వాళ్ళు, భజన చేసేటువంటి వాళ్ళు అందరూ కలిసి తన్మయత్వంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదే రకంగా గ్రామ గ్రామాల్లో కూడా అక్కడున్నటువంటి దేవతలని, అక్కడున్నటువంటి దేవుళ్ళని అందరినీ కూడా భక్తి శ్రద్ధలతోటి పూజించేటువంటిది మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. దాని యొక్క కంటిన్యూటీయే ఈరోజు మనం చూస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ బ కోటి దీప ఆరాధన కార్యక్రమం పన్నెండు సంవత్సరాలు ఒక పుష్కర కాలం పూర్తి చేసుకొని పదమూడో సంవత్సరంలో మనం ఎంటర్ అయినాం. దాన్ని నిర్వహిస్తున్నటువంటి భక్తి ఛానల్ కేవలం ఇక్కడనే కాకుండా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ ప్రాంతంలో ఏ దేవుళ్ళని ఏ రకంగా పూజిస్తారు, ఆ యొక్క పూజా విధానం వాటినన్నిటినీ కూడా అక్కడున్నటువంటి వాళ్ళని పిలుచుకొచ్చి కేవలం దాని యొక్క దీన్ని ఇక్కడ చెప్పటమే కాకుండా అక్కడున్నటువంటి పూజారులని ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు ఉజ్జయిన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, దానికి సంబంధించినటువంటి పూజారులు కానీ, ధర్మపురిలో ఉండేటువంటి పూజారులు కానీ ఇక్కడికి వచ్చి అక్కడ జరిగేటువంటిది ప్రతి ఒక్క కార్యక్రమం ఏ రకంగా చేస్తారో అదే రకంగా ఇక్కడ నిర్వహించటం, దాన్ని మనం ఆ ప్రాంతాలకి ఆ కార్యక్రమాలకి ఆ యొక్క పూజలకు వెళ్ళకున్నా ఇక్కడనే ఉండి చూసేటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క భక్తి ఛానల్ వారికి, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి, ఈ కార్యక్రమం దిగ్విజయం చేయటం కొరకు కృషి చేస్తున్నటువంటి వారి యొక్క సిబ్బంది అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇట్నే నిర్వహిస్తూ మన యొక్క సనాతన ధర్మాన్ని ఇంకా ఇదే రకంగా కొనసాగించడానికి భగవంతుడు వారికి ఆయుష్, ఆరోగ్యం అన్నీ కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ప్రజలకి ఈ అవకాశాన్ని పదే పదే కల్పిస్తూ ఇదే రకంగా కొనసాగాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇంతటి వైభవం ఇలాగే తరతరాలు కొనసాగాలంటూ ఆశిస్తూ మనందరితో తమ సంతోషాన్ని పంచుకున్నటువంటి త్రిపుర గవర్నర్ గౌరవనీయులు శ్రీ నల్లు ఇంద్రసేనారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.